హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో ఫిష్ ఫింగర్స్ రెసిపీ అయితే చూద్దామండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఫిష్ ఇష్టపడని వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళకి ఇలాంటి రెసిపీస్ చేసి పెట్టండి. స్నాక్ ఐటెం లాగా మంచిగా ఎంజాయ్ చేస్తూ తింటారు, చిన్నపిల్లలు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ముందుగా ఈ రెసిపీ చేయడానికైతే ఇక్కడ నాలుగు వందల గ్రాముల దాకా చేప ముక్కలు, ఎటువంటి ముళ్ళులు కూడా లేవండి, కంప్లీట్గా బోన్లెస్ ఫిష్ అయితే తీసుకున్నాను ఇక్కడ నేను. వీటినైతే కొంచెం పొడవుగా మరీ సన్నగా కాకుండా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. దీంట్లో ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసం, లెమన్ జ్యూస్, ఒక కోడిగుడ్డు, వన్ ఎగ్, ఇంకా సాల్ట్ మన రుచికి తగ్గట్టు వేసుకోండి. ఉప్పు కారం అనేది ఒక టీ స్పూన్ అయితే ఉప్పు వేశాను, ఒక టీ స్పూన్ దాకా కారం కూడా వేశాను, ఒకటిన్నర టీ స్పూన్ వేశాను. అంటే ఎక్కువ మంట లేదండి, అందుకే కొంచెం ఎక్కువ వేశాను. మీ రుచికి తగ్గట్టు వేసుకోండి ఉప్పు కారం. అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా దంచి వేసుకోండి. మూడు టేబుల్ స్పూన్ల మైదా, రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లవర్, ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఎటువంటి నీళ్ళైతే అవసరం పడలేదండి నాకు. చేప ముక్కలు కూడా వాటర్ ఉంటుంది కదా, అలాగే ఎగ్ కూడా వేసాము, అదైతే సరిపోయింది. జారుగా అయితే ఉండకూడదండి పిండి, జారుగా అయ్యింది అనిపిస్తే ఇంకాస్త పిండి కలుపుకోండి. నీళ్ళైతే ఫస్ట్ యాడ్ చేయకండి, మీకు అవసరమైతే లైట్గా జల్లుకొని కలపండి. ముక్కకి మంచిగా కోట్ అయ్యేలాగా ఉండాలి పిండి. ఇలా కలిపిన పిండిని టైం ఉంటే చక్కగా రెండు మూడు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, మ్యారినేట్ చేసుకోండి. లేదు అంటే వెంటనే అయినా కుక్ చేసుకోవచ్చు. నేనైతే ఒక గంట సేపు మ్యారినేట్ చేశాను. మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. గంట తర్వాత డీప్ ఫ్రైకి సరిపోను ఆయిల్ అయితే స్టవ్ పైన వేడి చేసేసుకుని మీడియం హీట్ ఎక్కంగానే నూనె అనేది మీడియం హీట్కి రాగానే చేప ముక్కలు అయితే అందులో వేసేసుకోండి. కళాయికి సరిపోను ముక్కలు వేసేసి మంచిగా రెండు వైపులు తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. మంట అయితే హైలో పెట్టకండి, medium to low flame adjust చేసుకుంటూ వేయించుకోవాలి. త్రీ టు ఫోర్ మినిట్స్ అయితే ఈజీగా టైం పడుతుందండి, మూడు నాలుగు నిమిషాలు పడుతుంది. హైలో పెట్టామంటే బయట పిండి అనేది ఉడుకుతుంది కానీ లోపల చేప ముక్క అయితే మంచిగా ఉడకదండి. సో మూడు నాలుగు నిమిషాల పాటు అన్ని వైపులు తిప్పుకుంటూ ఫ్లేమ్ని medium to low flame adjust చేసుకుంటూ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోండి. మనకి చికెన్ మటన్ వీటికన్నా హెల్త్కి మనకి ఫిష్ అనేది మంచిది కదా. చాలామంది ఇష్టపడరు ఫిష్ తినడానికి, మెయిన్గా పిల్లలు. అలాంటి వాళ్ళకి ఇలాగ చేసి పెట్టివ్వండి, హ్యాపీగా తింటారు. మిగిలిన చేప ముక్కలు అన్నీ కూడా ఇలాగే వేయించుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి.
ఇంకా అంతే అండి. ఈ వీడియో నచ్చితే గనక ఫ్రెండ్స్ చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్. చాలామంది లైక్ చేయట్లేదు, ఒక చిన్న లైక్ ఇచ్చి నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.